లేదు ప్రత్యేక హోదా కావాలని. ఎందుకు జగన్మోహన్ రెడ్డి గారు మాకు ప్రత్యేక హోదా కావాలని కోర్టుకి కౌంటర్ వేయట్లేదు? పోరాడితేనే కదా వచ్చింది. పదిహేను వందల మంది బలిదానం అయితేనే కదా తెలంగాణ మనం తెచ్చుకున్నది. మరి ఈరోజు రాజకీయ నాయకులు ఈ గవర్నమెంట్కి ఎందుకు అమ్ముడుపోయారు? This is my question.
Rajya Sabha స్థానాల గురించి కూడా చర్చిస్తారట చంద్రబాబు, పవన్ కళ్యాణ్.
అదేనండి, పవన్ కళ్యాణ్ అన్నయ్య చిరంజీవికి కాంగ్రెస్ వాళ్ళు ఎంపీ రాజ్యసభ ఇచ్చి ఆయన్ని పార్టీ విలీనం చేసుకున్నారు రెండు వేల పదకొండులో. ఇప్పుడు నాగబాబుకి ప్రత్యేకంగా రాజ్యసభ ఇచ్చి పవన్ కళ్యాణ్ పార్టీని బీజేపీలో విలీనం చేసుకోవడానికి ప్లాన్స్ ఉన్నాయి ఆంధ్రప్రదేశ్లో. అందుకే పవన్ కళ్యాణ్ ఎప్పుడు నోరిప్పినా సనాతన ధర్మం అంటున్నాడు.